Hi friends, welcome back to Rani's kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి ఎగ్ సేమియా అండి. మనం నూడిల్స్ ప్యాకెట్ని తెచ్చుకుని పిల్లలకి చేసి పెడుతూ ఉంటాం కదా. నూడిల్స్ ప్యాకెట్తో పని లేకుండా ఇంట్లో ఉన్న సేమియాతోనే మనం చాలా ఈజీగా నూడిల్స్ కన్నా ఎక్కువ టేస్ట్తో ఈ ఎగ్ సేమియా అనేది చేసి పిల్లలకి సర్వ్ చేయొచ్చండి. చాలా చాలా టేస్టీ రెసిపీ. మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే ఈ ప్రాసెస్ కానీ ఈ రెసిపీ కానీ మీకు కూడా చాలా బాగా నచ్చుతుందండి. 10-10 నిమిషాల్లో ఈ రెసిపీ అనేది కంప్లీట్ చేసి పిల్లలకి సర్వ్ చేయొచ్చు. పిల్లల కోసం చేసినా కూడా పెద్దవారమే ఎక్కువగా ఇష్టంగా తింటాము, అంత కమ్మగా అనిపిస్తుంది. ఒక్క కోడిగుడ్డుతో ఒక్క కప్పు సేమియాతో చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఏదైనా కప్పుతో కానీ బౌల్తో కానీ ఇలా మెజరింగ్ కప్పు కానీ బౌల్ కానీ తీసుకుని సేమియా తీసుకుని ఒక గిన్నెలోకి వేసుకోండి. మరీ సన్నగా ఉన్న సేమియా కాకుండా ఇలా కొంచెం లావుగా ఉన్న సేమియాని తీసుకుంటే రెసిపీ అనేది చాలా టేస్టీగా వస్తుందండి. గిన్నెలోకి వేసుకున్నాం కదా, మనం ఏ బౌల్తో అయితే కొలిచి సేమియాని తీసుకున్నామో అదే బౌల్తో ఒక కప్పు సేమియాకి ఒక కప్పు వాటర్ని తీసుకుని గిన్నెలోకి వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని కూడా వేసి ఈ గిన్నెను స్టవ్ మీద పెట్టి సేమియాని ఉడికిద్దాం. సేమియా అనేది మరీ మెత్తగా ముద్దలాగా ఉడికిపోకూడదండి. 70% వరకు ఉడికితే సరిపోతుంది. వాటర్ అనేవి ఎక్కువగా వేయొద్దు. నేను చూపించిన కొలతతో మాత్రమే వేసుకున్నట్లయితే సేమియా అనేది పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. లేదంటే మరీ పేస్ట్ లాగా ముద్దలాగా అయిపోతాయండి. రెసిపీ అనేది తింటున్నప్పుడు అంత టేస్టీగా రాదు. ఇలా ఉడికించిన సేమియాని ఒక గిన్నెలోకి తీసుకుని స్ట్రైనర్తో వడగట్టండి. లోపల ఏమైనా ఎక్సెస్ వాటర్ అనేవి ఉంటే ఆ స్ట్రైనర్లోకి వచ్చేస్తాయి. ఈ విధంగా పలుచగా ఆరపెట్టుకుని ఒక గిన్నె పైన పెట్టుకోండి. ఇప్పుడు మిగిలిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు స్లైసెస్ లాగా పొడవుగా సన్నగా తరగండి. అలాగే సన్నగా చీలికలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని, సన్నగా పొడవుగా కట్ చేసుకున్న క్యాబేజ్ ముక్కల్ని తీసుకోండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకుని, కొత్తిమీరని కూడా తీసుకుని సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకున్న క్యారెట్ని తీసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోండి. మీకు నచ్చితే క్యాప్సికమ్ ముక్కల్ని, టమాటో ముక్కల్ని కూడా తీసుకోవచ్చండి. ఇప్పుడు కుకింగ్ స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకోండి. 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత ఒక ఎగ్ తీసుకుని అలా బ్రేక్ చేసి ఆయిల్లో వేసుకోండి. దీనిని గరిటెతో కలపండి. మరీ చిన్న చిన్న ముక్కలుగా కాకుండా మరీ పెద్ద ముక్కలుగా కాకుండా మీడియంగా కట్ చేసుకోండి. ఇలా గరిటెతో కలుపుకుంటూ ఎగ్ని ఉడికించినట్లయితే ఎగ్ అనేది కరెక్ట్గా ఉడుకుతుంది. అలాగే పీసెస్ అనేవి కరెక్ట్గా కట్ చేసుకోండి. నేను ఒక ఎగ్ చూపించాను కదా, మీకు నచ్చితే 2-3 ఎగ్స్ అయినా వేసుకోవచ్చండి. రెసిపీకి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు చిటికెడు సాల్ట్ వేసుకుని సాల్ట్ అంతా కూడా ఎగ్లో కలిసేంత వరకు బాగా కలుపుతూ ఉడికించండి. ఈ విధంగా ఉడుకుతుంది కదా. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని మాత్రమే చేయండి, లేదంటే ఎగ్ అంతా కూడా మాడిపోతూ ఉంటుంది. ఇప్పుడు చిటికెడు కారం కూడా వేసుకుని కారం ఉప్పు కూడా ఎగ్లో కలిసేంత వరకు 2 నిమిషాలు బాగా కలపండి. ముక్కలు అనేవి మరీ గట్టిగా ఫ్రై లాగా అయిపోకుండా కొంచెంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత ఆయిల్ నుండి తీసేసి వేరొక ప్లేట్లోకి పెట్టేసుకోండి. ఈ ఎగ్ పీసెస్ అన్నీ కూడా వేరొక ప్లేట్లోకి పెట్టుకోండి. ఫ్రెండ్స్, ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తే ఓపెన్ చేసి చూడండి. నచ్చిన రెసిపీస్ని కుక్ చేసి పిల్లలకి సర్వ్ చేయండి. ఈజీ ప్రాసెస్తో టేస్టీ రెసిపీస్ని చూపిస్తాను, అన్నీ కూడా మీకు నచ్చేలా ఉంటాయండి. ఎగ్ పీసెస్ అన్నీ వేరొక ప్లేట్లోకి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేద్దాం. ముందుగా ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి. తర్వాత పచ్చిమిర్చి చీలికలను కూడా వేసుకోండి. అలాగే క్యారెట్ ముక్కల్ని కూడా వేసుకోండి. ఇప్పుడు క్యాబేజ్ తురుము కూడా వేసుకోండి. మీకు ఏవి అవైలబుల్గా ఉంటే ఆ వెజిటబుల్స్ని వేసుకుని టేస్టీగా చేసుకోవచ్చండి. వీటిలోకి కొంచెంగా సాల్ట్ వేసుకుని సాల్ట్ అంతా కూడా ముక్కల్లో కలిసేలా గరిటెతో కలుపుకుంటూ ముక్కల్ని మగ్గించండి. మరి ఈ వెజిటబుల్స్ అనేవి మరీ ఎక్కువగా కర్రీలోకి ఉడకాల్సిన విధంగా ఉడకక్కర్లేదండి, లైట్గా మగ్గితే సరిపోతుంది. కొంచెంగా కరివేపాకు కూడా వేసుకుని మొత్తం అన్నీ బాగా కలుపుకుంటూ మగ్గించండి. మనం సాల్ట్ వేసాం కదా, అన్నీ కూడా చాలా త్వరగానే ఇవి మగ్గిపోతాయి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని లైట్గా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి అంతా ముక్కలకి పట్టేలా బాగా కలుపుకుంటూ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి.
ఫ్రెండ్స్, ఎప్పుడు మనం నూడిల్స్ చేసుకుంటూ ఉంటాం, కానీ ఒకసారి ఇలా సేమియాతో నూడిల్స్ లాగా చేసి పెట్టండి, పిల్లలకి చాలా చాలా నచ్చుతుందండి. ఎక్కువగా కూడా ఈ రెసిపీని చేసుకుని తినాలి అని అనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయ ముక్కలన్నీ, కూరగాయ ముక్కలన్నీ బాగా మగ్గిన తర్వాత 1 tea spoon green chilli sauce వేసుకోండి, 1 టీ స్పూన్ టొమాటో సాస్ వేసుకోండి, కొంచెంగా సోయా సాస్ కూడా వేసుకోండి. ఇవన్నీ కూడా ముక్కలకి బాగా పట్టించండి కలుపుకుంటూ. ముందుగా ఉడికించి వడగట్టి పెట్టుకున్న సేమియాలన్నీ కూడా అలా కళాయిలో వేసేసుకుని పొడి పొడిగా గరిటెతో కలుపుకుంటూ విడివిడిగా చేసుకోండి. ఈ విధంగా మనం ఆయిల్లో వేసిన వెంటనే సేమియా అన్నీ కూడా విడివిడిగా వచ్చేస్తాయండి. ముద్దలాగా లేకుండా ఇలా విడిగా వచ్చేస్తాయి. గరిటెతో కలుపుకుని ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న ఎగ్ పీసెస్ అన్నీ కూడా వేసుకోండి. ఇప్పుడు 1 టీ స్పూన్ ధనియాల పొడిని, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడిని, 1 టీ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ కూడా సేమియాకి పట్టేలా బాగా కలపండి. ఈ రెసిపీ అనేది చిన్నపిల్లలకే కాదండి, పెద్దవారికి కూడా చాలా నచ్చుతుంది. మీరు ఒక్కసారి ఖచ్చితంగా నేను చూపించిన ప్రాసెస్తో వండి చూడండి, చాలా టేస్టీ రెసిపీ అండి. 10-10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. చివరిగా కొత్తిమీరను కూడా వేసుకుని మొత్తం అంతా కూడా బాగా కలుపుకుని 2 నిమిషాలు బాగా ఫ్రై చేయండి. ఒక్కసారి రెసిపీని టేస్ట్ చూసుకోండి. సాల్ట్ కానీ మసాలాలు కానీ మీ టేస్ట్కి తగ్గట్టుగా లేకపోతే యాడ్ చేసుకుని బాగా కలుపుకుని ఇలా 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇంకా వేడివేడి ఎగ్ సేమియా రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీ రెసిపీ, మీ అందరూ ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, అందరికీ నచ్చేలా ఉంటుంది. నేను చూపించిన ప్రాసెస్తో కరెక్ట్గా వండి చూడండి, అందరికీ కూడా నచ్చుతుంది. చివరిగా నిమ్మరసంతో సర్వ్ చేసుకోవటమే. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ చూడండి. నచ్చిన రెసిపీస్ని కుక్ చేసి సర్వ్ చేయండి. నిమ్మరసంతో అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా ఎలా అయినా తినొచ్చండి. నేను చూపించిన విధంగా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా యాడ్ చేసి చెప్పిన ప్రాసెస్ని ఫాలో అవుతూ చేశారంటే మీ అందరికీ కూడా ఈ రెసిపీ కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. చివరిగా నిమ్మరసంతో సర్వ్ చేసుకోవటమే. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి.